ఆపరేషన్ కగార్ ఏదైతే చేస్తూ ఉన్నారో, నక్సలైట్లని కంప్లీట్గా అంతం చేస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ ఏదైతే పంతం పట్టి ముందుకు పోతుందో ఆ పంథా కరెక్ట్ కాదు, దాన్ని మార్చుకోవాలి. రాజ్యాంగం నిర్దేశించినటువంటి అంశాలలో భాగంగా ప్రజాస్వామ్యబద్ధంగా వారిని చర్చలకు, శాంతి చర్చలకు పిలిచి ఒక సొల్యూషన్ కనుక్కోవచ్చు అని చెప్పి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మూడు వేల ఐదు వందల పైచిలకు నక్సలైట్లు కూడా సరెండర్ అవ్వడం జరిగింది. వారందరూ కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోవడం జరిగింది. సో నిన్నగాక మొన్న ఛత్తీస్గఢ్ నక్సలైట్లు కూడా వచ్చి తెలంగాణలో సరెండర్ అయ్యారంటే కేసీఆర్ గారు తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయానికి కొనసాగింపుగా దాన్ని భావించాల్సి వస్తుంది. ప్రధానంగా ఇవాళ ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ జరిగే చోట అది నక్సలైట్లు చనిపోయినా, మన పోలీసు వాళ్ళు చనిపోయినా, జవాన్లు చనిపోయినా, ఆదివాసీ మహిళలు కానీ ఆదివాసీ యువజనులు మరణించినా కూడా చనిపోయేది అందరూ కూడా మన దేశం వాళ్ళే కాబట్టి ఒక సానుకూలమైనటువంటి వాతావరణంలో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి, చర్చలకు పిలవాలి. చర్చలకు నక్సలైట్లను పిలిచేటటువంటి క్రమంలో అన్ని రాష్ట్రాలు, ఈ రెడ్ కారిడార్లో ఉన్న అన్ని రాష్ట్రాలు, అక్కడ ఉండేటటువంటి అన్ని పొలిటికల్ పార్టీస్ని కలుపుకుంటే రేపు పొద్దున ఈ సమస్య పునరావృతం కాకుండా ఉండేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణమే నక్సలైట్లను చర్చలకు పిలవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆపరేషన్ కగార్ కూడా నిలిపివేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.